శాంతి బాగున్నావా? ఎక్కడికి వెళ్ళావు? గుర్తున్నానా నేను? గుర్తున్నానా? ఎక్కడ వెళ్ళావు శాంతి? కూర్చో మరి, ఇక్కడ రా, ఇక్కడ కూర్చో. సేమ్ డ్రెస్, ఎందుకు దూరం వెళ్ళిపోతున్నావు? సేమ్ డ్రెస్ వేసాం కదా. బాగున్నావా? బువ్వ తిన్నావా? ఏం మాట్లాడట్లేదు మొన్నట్లా? మొన్న బాగానే మాట్లాడింది, ఈరోజు సిగ్గుపడిపోతుంది కదా. మీ ఫ్రెండ్స్ ఏరే? శాంతి, నీకు సునీత అక్క నీకు డబ్బులు పంపించారు తెలుసా? మొన్న మాట్లాడేవు కదా అక్క. Thank you చెప్పు. ఉందా హాస్పిటల్కి వెళ్ళే. ఇది ఎంత ఇది? అక్క thank you అని చెప్పు. సిగ్గుపడుతుంది. సో ఫ్రెండ్స్, పాపకైతే బయటికి వెళ్ళడానికి కిందకైతే హోల్ లేదనేసి కడుపులో ఇదిగో ఇక్కడ హోల్ పెట్టున్నారు, ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్తుంది. ఈ విషయం గురించి వీడియో తీసి పెట్టాము. ఈ వీడియో చూసి అయితే విజయనగరం నుంచి సునీత అక్క ఈ అమౌంట్ అయితే శాంతికి తీసుకెళ్ళి ఇవ్వమని చెప్పింది. Thank you thank you so much Sunitha అక్క. సో మీరు అయితే కొంతమంది అయితే ఫోన్పే నెంబర్ అడుగు అనేసి అంటున్నారు. ఫోన్పే నెంబర్ అయితే లేదంట, అకౌంట్ నెంబర్ అయితే నేను అడుగుతాను. మీరు ఎవరైనా హెల్ప్ చేద్దాం అని అనుకుంటే పైన స్క్రీన్లో అయితే పెడతాను. మీరు తోచినంత రూపాయి కానివ్వండి, రెండు రూపాయలు కానివ్వండి, ఈ పాప కోసం అయితే వేయండి. ఎందుకంటే పాపకి కేజీహెచ్లు తీసుకెళ్తేనే మళ్ళీ రీసర్జరీ చేస్తారు కిందన. సో మీకు ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదా, ఇక్కడే హోల్ చేస్తున్నారండి. ఎడమ వైపు కదమ్మా, ఇక్కడే కదా, ఇదిగో ఇక్కడే హోల్ చేస్తున్నారు. మొన్న చూపించాను కదా వీడియో. సో పాప కోసం అయితే సునీత అక్క పంపించారు. Thank you అక్క. పాపకైతే డబ్బులు అందించాను.
ఓ thank you అక్క.
సెకండ్ ఇవ్వవా? నువ్వు ఎలాగో సునీత అక్కకి thank you చెప్పట్లేదు, మెల్లగా చెప్తున్నావు. స్మైల్ ఇస్తుంది చూడండి. శాంతి, తిన పేరు శాంతి కదా. నెక్స్ట్ ఇయర్ నుంచి స్కూల్కి వెళ్తావు కదా, కదా బాగా చదువుకోవాలి. బాయ్ చేయి మరి, బాయ్. ఓకే, ఇలా ఇవ్వు, బాయ్. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే విజయనగరం నుంచి సునీత అక్క అయితే పాప కోసం అమౌంట్ పంపించారండి. చాలా చాలా thank you so much Sunitha అక్క. పాపకి అమౌంట్ తీసుకెళ్ళి ఇవ్వగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అక్క. Thank you thank you so much అక్క.